Right, breaking చూస్తున్నాం. మాజీ మంత్రి వైసీపీ నేత అంబటి రాంబాబుపై కేసు నమోదైంది. బిఎన్ఎస్ యాక్ట్ సెక్షన్ 353 కింద పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో ఆయనపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. బుధవారం వైసీపీ చేపట్టిన వెన్నుపోటు దినం నిరసన ర్యాలీ సందర్భంగా పోలీసుల విధులకు ఆటంకం కలిగించారని ఆయనపై అభియోగం మోపారు. పోలీసులతో వాగ్వాదానికి దిగారని, వారిని బెదిరించినట్లుగా కూడా ఫిర్యాదులో పేర్కొన్నారు. ambati rambabu తన అంతు చూస్తానని అన్నారని పట్టాభిపురం సిఐ ఆరోపించారు. గుంటూరులోని సిద్ధార్థ నగర్లోని తన నివాసం నుంచి ambati rambabu తన అనుచరులతో ద్విచక్ర వాహనాలపై ర్యాలీగా కలెక్టరేట్ కు బయలుదేరారు. అక్కడ పోలీసులు అడ్డు చెప్పడంతో కందుల రోడ్డు జంక్షన్లోని వివేకానంద విగ్రహం నుంచి మళ్లీ ప్రదర్శనగా కంకరగుంట ఓవర్ బ్రిడ్జ్ వద్దకు చేరుకున్నారు. అక్కడ కూడా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో సీరియస్ అయిన అంబటి తనను ఎందుకు అడ్డుకుంటున్నారని సిఐతో వాగ్వాదానికి దిగిన సంగతి తెలిసిందే. మాజీ మంత్రి వైసీపీ నేత అంబటి రాంబాబుపై కేసు నమోదైంది. బిఎన్ఎస్ యాక్ట్ సెక్షన్ 353 కింద పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో ఆయనపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. బుధవారం వైసీపీ చేపట్టిన వెన్నుపోటు దినం నిరసన ర్యాలీ సందర్భంగా పోలీసుల విధులకు ఆటంకం కలిగించారని ఆయనపై అభియోగం మోపారు. పోలీసులతో వాగ్వాదం దిగారని, వారిని బెదిరించినట్లుగా కూడా ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ని మా ప్రతినిధి పవన్ ఫోన్ లైన్ లో అందిస్తారు. పవన్.
సువర్ణ, వైసీపీ నేత ambati rambabu అయితే మాత్రం గుంటూరు పట్టాభిపురం పోలీసులు కేసు నమోదు చేశారు. ఏదైతే నిన్న ఏడాది పాలన పూర్తయినటువంటి నేపథ్యంలో కూడా విపక్ష వైసీపీ మాత్రం వెన్నుపోటు దినం అనేటువంటి ఒక కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించినటువంటి నేపథ్యంలో గుంటూరు నగరంలో ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ambati rambabu గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి నేపథ్యంలో కూడా ambati rambabu ఆధ్వర్యంలో వందలాది మంది వైకాపా సంబంధించినటువంటి నేతలంతా అక్కడికి రావడం, వచ్చినటువంటి నేపథ్యంలో వారంతా కూడా కలెక్టరేట్ లోపలికి దూకి వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేశారు. చేసినటువంటి నేపథ్యంలో అంబటి రాంబాబును మాత్రం పట్టాభిపురం సిఐ అడ్డుకోవడం కూడా జరిగింది. అడ్డుకున్నటువంటి నేపథ్యంలో ఒక్కసారిగా కూడా ambati rambabu ఆగ్రహంతో ఊగిపోయారు. ఊగిపోవడమే కాకుండా నువ్వెంత అంటూ సిఐని వెనక్కి నెడుతున్నటువంటి విజువల్స్ కూడా మనకి స్పష్టంగా డిస్ప్లే మీద 6TV screen పై కూడా చూస్తా ఉన్నాం. మరి ఈ నేపథ్యంలోనే సిఐని ఒక భూత పురాణం తిట్టడమే కాకుండా నీ అంతు తెలుస్తానంటూ కూడా ఒక బెదిరించాడు అనేటువంటి ఒక దానిపై కూడా పట్టాభిపురం పోలీసులు అయితే మాత్రం అంబటి రాంబాబుపై ఈ రోజు ఉదయం కేసు నమోదు చేయడం జరిగింది. అందులో భాగంగా పట్టాభిపురం అంతేకాకుండా అంబటి రాంబాబుతో పాటు ఏదైతే యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి పానుగంటి చైతన్య సైతం కూడా మంగళగిరిలో ఓవర్ యాక్షన్ చేసినటువంటి నేపథ్యంలో మంగళగిరి పోలీసులు కూడా అతనిపై కేసు నమోదు చేసినట్టుగా కూడా మనకి తెలుస్తా ఉంది. సెక్షన్ 573 సెక్షన్ అయితే మాత్రం అంబటి రాంబాబుపై అయితే మాత్రం పోలీసులు కేసు నమోదు చేశారు. మరి కాసేపట్లో ఇదే అంశానికి సంబంధించి కూడా అంబటి రాంబాబు మీడియాతో మాట్లాడేందుకు మీడియా సమావేశాన్ని కూడా ఏర్పాటు చేస్తా ఉన్నారు. ముఖ్యంగా అంబటి రాంబాబు నిన్న వ్యవహరించినటువంటి విధానం నిజంగా కూడా పోలీసులు పూర్తి స్థాయిలో కూడా వారి కాకి బట్టలకు సైతం కూడా విలువ ఇవ్వలేదు అని చెప్పి ప్రజా సంఘాలు అయితే మాత్రం తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నాయి. ఒక మాజీ మంత్రిగా పనిచేసినటువంటి అంబటి పోలీసుల పట్ల ఈ విధంగానే వ్యవహరిస్తారా, అతను నోటి దురుసుగా ఇష్టానుసారంగా పోతుల పురాణం మాట్లాడటం కరెక్ట్ కాదంటూ కూడా పెద్ద మొత్తంలో ప్రజా సంఘాలు అయితే మాత్రం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నటువంటి నేపథ్యంలో మరోవైపు వైసీపీ ఒకటే చెప్తా ఉంది, కావాలనే తమని రెచ్చగొట్టే ధోరణితో సిఐ వ్యవహరించాడు కాబట్టి మేము ఈ విధంగా వ్యవహరించాల్సి వచ్చింది. ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తమ పార్టీకి సంబంధించిన నేతల్ని టార్గెట్ చేసి కూటమి ప్రభుత్వానికి పోలీసులు ఒత్తాసు పలుకుతా ఉన్నారు. ఈ రోజు రాష్ట్రంలో ఒక రెడ్ బుక్ పాలన కొనసాగించే విధంగా కూడా పోలీసులు వ్యవహరిస్తా ఉన్నారు అని చెప్పి కూడా వైసీపీ సంబంధించిన నేతలు అయితే మాత్రం ఆరోపిస్తా ఉన్నారు. మరి దీనికి సంబంధించి అంబటి రాంబాబు అయితే మాత్రం ఎక్కడా కూడా తగ్గేదేమి లేదు, ఎన్ని కేసులు పెడితే అంత పైకి వస్తాం మేమంటూ కూడా పెద్ద పెద్దగా అరుస్తూ ఆయన కలెక్టరేట్ లోపలికి కూడా వెళ్ళడం కూడా జరిగింది. కాబట్టి మరి దీనిపై అయితే మాత్రం అంబటి రాంబాబు మరి కాసేపట్లో ఏం మాట్లాడతారనేది కూడా ఒక సస్పెన్స్ వాతావరణానికి తెరదీపుతా ఉంది. మరి పట్టాభిపురం పోలీసులు కేసు నమోదు చేయడమే కాకుండా అంబటి రాంబాబుని అదుపులోకి తీసుకుంటారని కూడా తెలుస్తా ఉంది. మరి అంబటి రాంబాబుని అదుపులోకి తీసుకొని కోర్టులో హాజరుపరుస్తారా, లేదంటే ఇతర ఏదైనా స్టేషన్ బెయిల్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుందా, లేదంటే ఎలాంటి సెక్షన్లు ఆయన మీద పెట్టి ఆయన్ని అదుపులోకి తీసుకొని కోర్టులో ప్రవేశపెడతారా కూడా వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా కనిపిస్తా ఉంది. సువర్ణ.
పవన్, సెక్షన్ 353 యాక్ట్ కింద ఎలాంటి శిక్ష అమలయ్యే అవకాశాలు ఉంటాయి? ఒకవేళ అదుపులోకి తీసుకుంటే ambati rambabu ఇచ్చే వివరణ బట్టి శిక్ష అమలు చేసే అవకాశాలు ఉంటాయా? యాక్ట్లు ఇంకా అంటే వేరే సెక్షన్స్ కూడా ఇన్వాల్వ్ చేసే అవకాశాలు ఉంటాయా?
ఖచ్చితంగా కూడా ఏదైతే సెక్షన్ 503 సంబంధించి కూడా ఏదైతే ఈ సెక్షన్ సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అంబటి రాంబాబు సంబంధించినటువంటి లాయర్లు అయితే మాత్రం ఒకటే చెప్తా ఉన్నారు. ఈ సెక్షన్ బెయిలబుల్ సెక్షన్ అయినప్పటికీ కూడా ఈ సెక్షన్ తో పాటు మరికొన్ని సెక్షన్లు యాడ్ చేసేటువంటి అవకాశం ఉంది, అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పి కూడా చెప్తా ఉన్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. మరి ఖచ్చితంగా 4 అంటే 573 5 3553 తో పాటు మరికొన్ని సెక్షన్లు కనుక ఖచ్చితంగా యాడ్ చేస్తే అంబటి రాంబాబుని అయితే మాత్రం ఆ పోలీసులు అదుపులో తీసుకునేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుందని చెప్పి కూడా ఇప్పటికే తెలుస్తా ఉంది. సువర్ణ.
Right, thank you for the updates Pavan.
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఏం చేస్తావు? ఆపు, ఆపు చూస్తావు.
నువ్వేం చేస్తావు? నువ్వేం చేస్తావు?
ఆపు, ఆపు చూస్తావు. ఆపు, ఆపు చూస్తావు. ఆపుతావు. ఎట్లా ఆపుతావు? ట్రాఫిక్ నువ్వు. నువ్వేం సంబంధం?
ఏదో బొమ్మ చూస్తానంటే.
ఏం బొంగు నువ్వు మర్యాదగా మాట్లాడు.
మర్యాదగా మాట్లాడు. మర్యాదగా మాట్లాడు.
నాకే మాట్లాడు. నువ్వు అంటే మర్యాదగా. ఏం నువ్వు చూసేది? ఏం నువ్వు చూసేది? ఏం నువ్వు చూసేది? ఏం చూసేది? ఏం నువ్వు చూసేది? ఏం దబాయిస్తావు నువ్వు? ఏం దబాయిస్తావు? ఏం దబాయిస్తావు నువ్వు? నువ్వు దబాయిస్తావు. నువ్వు దబాయిస్తావు. ఆగు, ఆగు, ఆగు. ఏంది? ఏందా నువ్వు? ఆయన చూసి నేను ఆయన ఏం మాట్లాడుతున్నాడు?
ఏం మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడుతావు?
ఏం మాట్లాడుతావు?
ఏం మాట్లాడతావు?
ఏం మాట్లాడతావు?
ఏం మాట్లాడతావు?
ఏం మాట్లాడతావు?
ఏం మాట్లాడతావు?
ఏం పని కొడుతున్నావు?
ఏంటి?
ఏం పని కొడుతున్నావు?
ఏం పని కొడుతున్నావు?
ఏం పని కొడుతున్నావు?
నువ్వు నువ్వు కొడుతున్నావు.
ఏం పని కొడుతున్నావు?
ఏం నువ్వు చూసేది? బొంగ ఏం చూస్తావు నువ్వు? ఏం చేస్తావు నువ్వు? ఏందా, ఏంది? ఏం చూసావు నువ్వు? ఏం చేస్తావు నువ్వు? ఏం చూస్తావు? చూస్తావు.
నువ్వేం చేస్తావు?
ఏం చేస్తావు? ఆపు, నీ ఇష్టం. ఆపు చూస్తాను.
నువ్వేం చేస్తావు?
ఆపు, ఆపు చూస్తావు. ఆపు, ఆపు చూస్తావు. ఆపుతావు. ఎట్లా ఆపుతావు? ట్రాఫిక్ నువ్వు. నువ్వేం సంబంధం?
ఏదో బొమ్మ చూస్తానంటే.
ఏం బొంగు చూస్తావు?
మర్యాదగా మాట్లాడు.
నువ్వు మర్యాదగా మాట్లాడు.
మర్యాదగా మాట్లాడు.
నాకే మాట్లాడు. నువ్వు అంటే మర్యాదగా. ఏం నువ్వు చూసేది? ఏం నువ్వు చూసేది? ఏం నువ్వు చూసేది? ఏం చూసేది? ఏం నువ్వు చూసేది? ఏం దబాయిస్తావు నువ్వు? దబాయిస్తావు. ఏం దబాయిస్తావు?